శ్రీమాత్రే నమః. వీక్షకులందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ సంవత్సరం ఏ రాశి వారికి బాగా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి. సద్గురు జ్యోతిషాలయం జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు శుభాశుభ ఫలితాలు. ఏడున్నర సంవత్సరంలో ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక రెండున్నర సంవత్సరమే శని భగవానుడు పోతూ పోతూ మీకు అనుకూలం చేస్తాడు. కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. మే నెల నుండి నాలుగో స్థానం నుండి గురువు ఐదో స్థానంలోకి మారుతున్నారు. భాగ్యంలో కేతు, తృతీయంలో రాహు, రెండవ స్థానంలో శని భగవానుడు ఉంటారు. శని ముప్పై నుండి ఈ రాశి వారికి వక్రీకరిస్తున్నాడు. మే ఒకటి వరకు విదేశీ యోగం ఉంటుంది. మే ఒకటి తర్వాత వ్యాపారాభివృద్ధికి యోగం ఇస్తున్నాడు. మూడవ స్థానంలో రాహు కారణంగా స్వదేశంలోనే ప్రయాణాలు అధికంగా ఉంటాయి. మంచి మంచి ఉద్యోగంలో స్థానచలనాలు ఉంటాయి. మీరు కోరుకున్న స్థానాలు ఉంటాయి. మీకు కొత్త ఉద్యోగాల కోసం ఆఫర్స్ వస్తాయి. మీ యొక్క ఆఫర్ లెటర్స్, ఇంటర్వ్యూస్ అంతా అద్భుతంగా సక్సెస్ చేస్తారు. మీరు ప్రముఖులతో, సమాజంలో గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరుగుతాయి. కొత్త అగ్రిమెంట్లు వేసుకుంటారు. భాగ్యంలో కేతు ఉండడం వల్ల కాస్త బంధుమిత్రులతో చిన్న చిన్న అపశృతులు ఉన్నా కూడా అవి దాన్ని మీరు చాకచక్యంతో ముందుకు తీసుకెళ్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి యోగం. రెండవ స్థానంలో శని సంచారం. ఆ మనకు రావాల్సింది కొంచెం ఆలస్యంగా వచ్చినా ఖచ్చితంగా వస్తుంది ధనం. మనం ఇల్లు కన్స్ట్రక్షన్ కోసమో లేకపోతే దేనికోసమైనా చదువు కోసమో లోన్ కోసమో వ్యాపారం కోసం వెళ్ళిన వాళ్ళకి డాక్యుమెంట్స్ అంతా ఒక్కసారి చక్కగా చూసుకోండి. లోన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విధమైనటువంటి లోన్స్ ప్రయత్నం, అప్పులు ఏమైనా ప్రయత్నం చేసుకున్నా, ఇంట్లో శుభకార్యాల కోసం చేస్తున్నా, వివాహం కోసం చేస్తున్నా, ఉపనయనం కోసం, అన్నిటికీ మీకు డబ్బులు అందుబాటు అవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల పెద్దవాళ్ళు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళ మధ్య కాస్త చిన్న చిన్న స్పర్ధలు వచ్చినా కూర్చొని మాట్లాడి దాన్ని సమస్య చేయండి.
ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించక తప్పదు. జీర్ణక్రియల వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నాయి. రాజకీయంగా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. వాహనం కొనడం, ఆభరణం కొనడం ఇలా మిశ్రమంగా జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంటుంది. Doctors, lawyers, research, police, defence వారికి చాలా యోగంగా ఉంటుంది. సినిమా, టీవీ, పత్రిక వాళ్ళకి కాస్త యోగం. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి యోగం, ట్రై చేయండి. ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండవలసిందే. ఏదైనా జనరల్ మాస్టర్ చెకప్ చేసుకోక తప్పదు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, కాస్త నోరు అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే ఏడున్నర శని నడుస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మా కింది వాట్సాప్ నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలికా సిద్ధ ధూపంతో ధూపం వేస్తూ మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి. విజయోస్తు. వీక్షకులందరికీ కూడాను ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం మీరందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో తిరుపతిలో జీవకొనలో మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం. మీరు క్షేమంగా ఉండాలి. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క దేవాలయం అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శించుకోండి. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఎక్కడా లేదు. జీవకోన తిరుపతిలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఉంటుంది. తప్పకుండా రండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధించండి. మీరు పుట్టింది సాధించడానికి జాతకం ఎంతవరకు నమ్మాలో అంతే నమ్మండి, కానీ మీ యొక్క స్వశక్తితో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థన చేస్తున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.